ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం రెండవ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవ జనాంగమా, దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా మనకు సెలవిస్తూ ఉంటున్నది. దేవుడు వాగ్దానంతో కూడినటువంటి మాటలు ఇక్కడ తన ప్రజలకు తెలియజేస్తూ ఉంటున్నాడు. కనుక శ్రమలు, బాధలు, కష్టాలు, శోధనలు రావు అని దేవుడు చెప్పడం లేదు, కానీ వాటన్నిటి నుంచి నిన్ను విడిపిస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకనగా క్రైస్తవుడు శ్రమల గుండా వెళ్ళాలనేటువంటిది దేవుని యొక్క సంకల్పమై ఉంటున్నది. కనుక ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి విమోచించబడిన తర్వాత నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయంలో వారు సముద్రంలో నడిచినట్లుగా చూడగలం. సముద్రాన్ని దేవుడు రెండు పాయలుగా చేసి ఆరిన నేలపై తన ప్రజలను నడిపిస్తూ వచ్చినాడు. ఇరుప్రక్కల నీరు గోడలాగా దేవుడు నిలబడేటట్లుగా చేస్తూ వచ్చినాడు. ఇది చరిత్రలోనే ఒక అద్భుతమైన ఘట్టమని చెప్పుకొనవచ్చును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి జలములలో పడి నువ్వు దాటినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు అని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. కనుక దేవుడు తన ప్రజలకు విడుదలను, విమోచనను అనుగ్రహించడమే కాకుండా దేవుడు కృపనిచ్చేవాడుగా ఉంటున్నాడు. యెహోషువ గ్రంథం మూడో అధ్యాయంలో కూడా మరి యొర్దానును దాటేటప్పుడు దేవుడు తన ప్రజల పక్షంగా కృపను చూపిస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. కనుక దేవుడు తన ప్రజలతో ఉంటూ తనకు మరి మహిమ కలిగేటట్లుగా వారి మధ్యలో కార్యాలు జరిగిస్తూ ఉంటున్నాడు. షద్రక్, మేషక్, అబేద్నెగోల విషయంలో కూడా దానియేలు గ్రంథం మూడో అధ్యాయంలో వారిని దేవుడు అగ్నిగుండంలో నుంచి కాపాడుతూ వచ్చినట్లుగా మనము చూడగలము. ఇలాగున దేవుడు తన ప్రజలైనటువంటి వారి పక్షంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏనాడైనా దేవుడు తన ప్రజల పక్షంగా కృపను చూపించేవాడుగా ఉంటున్నాడు. ఎందుకనగా తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నదని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం దేవుని ఎడల యథార్థమైన హృదయాన్ని కలిగి మనం ఎప్పుడైతే ముందుకు సాగేవారంగా ఉంటామో దేవుడు నిన్ను బలపరచడానికి ఆయన కనుదృష్టి నీపై నిలిపేవాడుగా ఉంటున్నాడు. దేవుడు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దైవజనమా, ఆయన నీ పక్షంగా ఉండాలి అంటే నీవు ఆయన పక్షం వహించేవాడుగా ఉండాలి. అలాగున ప్రభువు నీకు సహాయం చేయునుగాక.